హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే అందించారు. తాజాగా కీలక ప్రకటన అయితే తీసుకున్నారనమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో చెప్తానండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు సంబంధించి 40 లక్షల మందికి ప్రభుత్వం నుంచి తాజాగా మరో గుడ్ న్యూస్ అయితే అందించారన్నమాట. ఇప్పటికే ఆసరా పెన్షన్లు అనేది దాదాపు చాలా రోజుల కంచి ఈ నెల గడిచిపోతున్నా కానీ పెన్షన్లు అయితే ఇవ్వలేదు. పోయిన నెల మాత్రం ఫస్ట్ తారీఖే ఇచ్చారు. ఈ నెల ఎప్పుడు ఇస్తారు, అసలు ఇస్తారా లేదనేది కంగారు పడ్డారు. అయితే తాజాగా మరోసారి ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే అందించారన్నమాట. ఎప్పుడు ఇస్తారన్న దానికి ప్రశ్నకు ఆల్రెడీ ప్రభుత్వం దీనికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే అందించింది. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో ఇప్పటికే ఈ రోజు నుంచి అయితే ప్రారంభం కావడం జరిగింది. పెన్షన్లు అనేది అందిస్తూ ఉన్నారన్నమాట. సాధారణంగా 2000 రూపాయలు, వికలాంగులకు 4000 రూపాయలు అయితే అందిస్తున్నారు. మీ జిల్లాలో పెన్షన్ అనేది ప్రారంభమైందా, ప్రక్రియ కాలేదా ఒకసారి తెలుసుకోండి. చాలా జిల్లాల్లో అయితే ప్రారంభమైతే కావడం జరిగింది. పెన్షన్లు కూడా ఇస్తున్నారు కాబట్టి ఫోన్ చేసి, లేదంటే పోస్ట్ ఆఫీస్లో మీరు ప్రతి నెల తీసుకున్నట్లయితే పోస్ట్ మ్యాన్కు ఫోన్ చేసి కానీ తెలుసుకోండి. మీరు ఏ జిల్లా ఇప్పుడు పెన్షన్ తీసుకున్నారా, మీకు పెన్షన్ ఈ జిల్లాలో ప్రారంభమైంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిత్రులందరికీ ఇన్ఫర్మేషన్ అనేది చాలా మందికి తెలుసుకుంటారు, వారు కూడా వెళ్ళి తీసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి వరంగల్ జిల్లాలో జనగాంలో అయితే పెన్షన్లు అయితే ప్రారంభమైంది. కొన్ని చోట్ల విలేజ్ వారీగా చూసుకున్నట్లయితే మనకు ఈరోజు శనివారం, రేపు ఆదివారం, సోమవారం పండుగ అయిపోయిన తర్వాత బక్రీద్ ఉంది కాబట్టి ఈ మధ్యలో తర్వాత మనకు మంగళవారం నుంచి ఇస్తామని చెప్తున్నారు. సో ఇదే రకంగా ఉందా ఏందనేది ఒకసారి తెలుసుకోండి. పెన్షన్లు అయితే ప్రక్రియ ప్రారంభమైతే కావడం జరిగింది. గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. సో తెలంగాణలో ఒక జిల్లాలో ముందు ఇవ్వచ్చు, ఒక జిల్లాలో వెనక్కి ఇవ్వచ్చు, కానీ మొత్తానికి అయితే పెన్షన్ల ప్రక్రియ అయితే ప్రారంభం కావడం జరిగింది. అన్ని జిల్లాల్లో సేమ్ అదే అమౌంట్ ఇస్తున్నారా, పెరిగిన పెన్షన్లు ఇస్తున్నారా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks.